కరీంనగర్ జిల్లా కేంద్రంలో గీతాభవన్ చౌరస్తా వద్ద బీసీ విద్యార్థి సంఘ జిల్లా అధ్యక్షులు అనిల్ యాదవ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో పద్నాలుగు లక్షల మంది విద్యార్థులకు పెండింగ్లో ఉన్న బకాయిలను ఐదు ఐదు వేల తొమ్మిది వందల కోట్ల బడ్జెట్ను విడుదల చేయాలని మరియు స్కాలర్షిప్ను ఐదు వేల ఐదు వందల నుంచి ఇరవై వేలకు పెంచాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. మరియు సంక్షేమ హాస్టల్లోకి విద్యార్థులు పెంచినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి హర్షం వ్యక్తం చేయడం జరిగింది. కార్యక్రమంలో విద్యార్థి సంఘ నాయకులు ప్రణీత్, శివరాజేందర్, హరీష్, ప్రణవ్, తిరుపతి కుమార్ పాల్గొన్నారు.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు మరియు రాష్ట్ర అధ్యక్షులు వేముల రామకృష్ణ గారి యొక్క పిలుపు మేరకు ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో గీతాభవన్ చౌరస్తా వద్ద బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఫీజు బకాయిలను ఐదు వేల తొమ్మిది వందల కోట్ల ఫీజు బకాయిలను విడుదల చేయాలని మరియు పెరిగిన ధరలకు అనుగుణంగా ఐదు వేల ఐదు వందల కోట్ల బడ్జెట్ ఐదు వేల ఐదు వందల కోట్ల స్కాలర్షిప్ను ఇరవై వేలకు పెంచాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా బెడ్ ఛార్జీలు పెంచినందుకు ఈ రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి హర్షం వ్యక్తం చేస్తూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు రేవంత్ రెడ్డి గారికి ఈ బీసీ సంఘం తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరియు విద్యార్థుల పక్షాన ప్రేమ భావకంగా మరియు వెంటనే ఐదు వేల ఐదు వందల నుంచి స్కాలర్షిప్లను ఇరవై వేల ఇరవై వేలకు పెంచాలని ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ నా పేరు అనిల్ యాదవ్, బీసీ విద్యార్థి సంఘం కరీంనగర్.